ఏలూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రాక్షస పాలనను అంతం చేసి ప్రజలకు సుభిక్ష పాలన అందించే చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని ఏలూరు పార్లమెంట్ మహిళా అధికార ప్రతినిధి కడియాల విజయలక్ష్మి తెలియజేశారు. ఏలూరు నగరంలోని శనివారంపేటలో ఉన్న జింగిల్ బెల్స్ పాఠశాల ఆవరణలో సిటీ న్యూస్ తో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, బీజేపీ మోడీ నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం కూటమి అభ్యర్థులు విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఏలూరు జిల్లాలో అత్యధిక మెజారిటీతో ఏలూరు అసెంబ్లీ అభ్యర్థి రాధాకృష్ణ 62,384 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగిందని తెలిపారు.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక చాలా రాష్ట్రం అంతా కూడా ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి యొక్క నిరంకుశత్వమైనటువంటి ప్రభుత్వంలో మగ్గిపోయినటువంటి ప్రజలు నిజంగా ఆ రోజున స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో చదువుకోవడం చూడటమే వినటమే తప్ప చూడటం అంటే ఏంటో తెలియదు. కానీ ఈ రోజున స్వాతంత్రం ఎలా ఉంటుంది, అసలు ప్రజాస్వామ్యం అనేది ఎలా ఉంటుంది, రైట్ టు ఫ్రీడమ్ అనేటువంటిది ఎలా ఉంటుంది, మన హక్కులేంటి, మన విధులేంటి, మన నిధులేంటి అనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా ఈ రోజున మనకి తెలియడం జరిగింది. ఎందుకంటే అది మరి జగన్మోహన్ రెడ్డి యొక్క నిరంకుశత్వ పరిపాలనలో మగ్గిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఈ రోజున మరి ఆ చంద్రబాబు నాయుడు గారి యొక్క విజయం, కూటమి విజయం ఈ రోజున అసలు చెప్పుకోదగినటువంటి విజయంగా మనం భావించవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఏదైతే ఒక స్ట్రాటజీతో వెళ్ళారో, మనం ఎలా అయినా సరే నెగిటివ్ ఓట్ ని మనం ఏదైతే గవర్నమెంట్ యొక్క నెగిటివ్ ఓట్ ని మనం పోనివ్వకూడదు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఆయన మరి తెలుగుదేశం పార్టీతో కలవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే చివరి వరకు ఆయన నిలబడి ఈ రోజున మరి ఇంతటి విజయాన్ని మనం అందుకోవడం జరిగింది. ముఖ్యంగా కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలాగా జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరమైనటువంటి వైఫల్యాన్ని, ఎందుకంటే నిన్న కూడా అతను ప్రెస్ మీట్ లో కూడా అసలు ఏనాడు కూడా వచ్చి ప్రెస్ మీట్ మాట్లాడుకుని ఓన్లీ బటన్ నొక్కాననేటువంటి ఆ నినాదంతోనే ఇప్పటి వరకు కాలక్షేపం చేసిన వాడు ఈ రోజున బయటకు వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన సందేశం ఏంటంటే, నేను ఎందుకు ఓడిపోయానో తెలియదు. నిజంగా ఇక్కడ మనం ఒక విద్యావేత్తలుగా కానీ సామాన్య పౌరులకు కూడా అర్థమైనటువంటి విషయం, ఒక is not administrator అని నేను పర్టికులర్ గా చెప్పగలను. ఎందుకంటే ఆ రోజున why not 175 అనేటువంటి మాట మాట్లాడటం ఏ విధంగా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఎప్పటికైనా సరే ఈ రెండు ఒక గేమ్ ఆడేటప్పుడు రెండు ఉండాలి, విన్నర్స్ ఉండాలి, రన్నర్స్ ఉండాలి, అట్లాగే ఇక్కడ అధికారం ఉండాలి, విపక్షం ఉండాలి. అది ఉంటేనే ప్రశ్నించే హక్కు ఉన్నప్పుడు మాత్రమే అధికార పక్షం ఎప్పుడు కూడా మరి ఇంకా కొన్ని ప్రజల పక్షాన ఉండటానికి వీలుగా ఉంటుంది. కానీ ఈ రోజు why not 175 ఒక చిన్నపిల్లోడు మాట్లాడినట్టుగా మాట్లాడి ఒక హాస్యాస్పదమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావడం అనేటువంటిది జరిగింది.
ముఖ్యంగా అతను చేసిన పనులు ఏంటంటే, మాకు తెలిసి ఒక బటన్ నొక్కడం ఒకటే అతను చేసిన పని అని మేము అనుకుంటున్నాం. దానికి సంక్షేమం అనే పేరు పెట్టుకున్నాడు. సంక్షేమం అనేటువంటిది ఆనాడు మరి ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చిన దగ్గర నుంచి కూడా అసలు సంక్షేమం అంటే ఏంటో మరి రాష్ట్ర ప్రజలకి సుపరిచితం చేసినటువంటి వ్యక్తి మరి ఎన్టీ రామారావు గారు. మరి మహిళలకి ఆ రోజున మరి ఆస్తి హక్కులో ఇచ్చారు భాగం. ఇలాంటివన్నీ ఆ రోజు నుంచే జరుగుతున్న తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా పేద ప్రజల కోసం, సామాన్య ప్రజల కోసం ఏ విధంగా ఆయన మరి సంక్షేమ పథకాలు అమలు పరిచారో మనకు తెలుసు. అటువంటి సంక్షేమ పథకాల మీద ఆధారపడి ఈ రోజున అభివృద్ధిని పక్కన పెట్టి అభివృద్ధి అనేది లేకుండా కుంటుపరిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఏ నోటితో 175 అన్నాడో మనకు తెలియదు. కానీ ఈ రోజున ఆ రోజున మరి రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్న పాపానికి మరి ఒక్కసారి చూద్దాము. పైగా రాజశేఖర్ రెడ్డిని చూశారు కాబట్టి ఆ రాజశేఖర్ రెడ్డి లాగా చేస్తాడేమో అనేటువంటి ఒక ఆలోచనతో ఒక్కసారి చూడడం జరిగింది. కానీ దాని పాపానికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రోడ్లు లేక చెత్త పన్ను కట్టుకుంటూ, కరెంటు బిల్లులు పెంచి, ట్యాక్సులు కట్టుకుంటూ రకరకాల, ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున ముఖ్యంగా ప్రజల్లోకి వెళ్ళింది ఏంటంటే
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఏలూరు నియోజకవర్గం ఎన్నికైన బడేటి రాధాకృష్ణను నగర ప్రముఖులు అభినందించారు. ఏలూరు నగర మున్సిపాలిటీ కార్యాలయంలో కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కార్యాలయం సిబ్బంది, అదేవిధంగా నగరానికి జింగిల్ బెల్స్ అధినేత కడియాల విజయలక్ష్మి, పాఠశాల సిబ్బంది, నగరానికి చెందిన వివిధ వర్గాల ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని బడేటి చంటిని అభినందించారు.
అధ్యక్షులు మరి మధు దిత్తా గారు, ప్రసాద్ గారు వీరంతా కేక్ కట్ చేస్తున్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై మరాఠీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. హైదరాబాద్ పక్కన మధు ప్రసాద్ గారు కేక్ కటింగ్ తో పాటు శాలువాతో కూడా సన్మానించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ధన్యవాదాలు. వననాయకుడు రాజు గారు.
ఓకే.
ఓకే.
ఓకేనా? ఓకేనా? ఓకే.
Okay okay okay. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాష్ట్ర నాయకులు.
ఏలూరు జిల్లాలో వ్యవసాయ కూలీలు, రైతులు, ఉపాధి కూలీల సమస్యలు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు, ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేసినటువంటి రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాస్ CITY NEWS కార్యాలయంలో మాట్లాడారు. గత ప్రభుత్వంలో అన్ని సమస్యల పట్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విఫలం చెందిందని తెలిపారు. రాబోయే చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉందని, ప్రధానంగా కౌలు రైతులకి సంబంధించి ప్రత్యేక మంత్రివర్గ శాఖ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మందికి పైగా కౌలు రైతులు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. అంతేకాకుండా ఏలూరు జిల్లాలో పంట కాలువలు పరుగు తీయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఖరీఫ్ సీజన్ మొదలైందని, రైతులకు సాగునీరు అందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయ సంక్షోభం అనేది ఒకటి కొనసాగుతూ ఉన్నది. దీని ఫలితంగా రైతులు, వ్యవసాయ కార్మికులు తీవ్ర కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ఫలితంగా కూడా రైతాంగం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉన్నది. కష్టపడి పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేక, మార్కెటింగ్ సౌకర్యం లేక, ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా నష్టాలు వచ్చిన సందర్భాల్లో తగిన విధంగా నష్టపరిహారం కానీ బీమా కానీ అందక చాలా ఇబ్బందులు పడ్డారు. అంతేకాకుండా ఇవాళ వ్యవసాయం అనేది గిట్టుబాటు కాకపోవడంతో రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. అట్లాగే ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రాష్ట్రంలో అమలు చేసే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాదే కాబట్టి ఇవాళ కూలీలకి ఉపాధి హామీ పథకంలో 100 రోజుల పనులు కల్పించడంలో కూడా విఫలమైన పరిస్థితి ఉన్నది. అంటే ఆ రకంగా ఏ రకంగా చూసుకున్నా అట్లాగే భవన నిర్మాణ కార్మికులు కూడా ఏదైతే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఉన్నదో ఆ సంక్షేమ బోర్డు ఎత్తేసిన ఫలితంగా భవన నిర్మాణ కార్మికులు కానీ అట్లే ఇసుక విధానం సంబంధించిన విధానంలో కూడా ఆ ఇసుక సక్రమంగా అందక ఇవాళ భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి లేక నష్టపోయిన పరిస్థితి కానీ ఉన్నది. అందుకోసం ఈరోజు ఎంతో కష్టపడి పంటలు అంటే అన్నదాత అనేది ఇవాళ కష్టపడి పంటలు పండిస్తా ఉన్నారు, పెట్టుబడి పెడతా ఉన్నారు. ఇవాళ ప్రధానంగా వ్యవసాయం ఉన్నది సన్న చిన్న రైతులతో పాటు కౌలు రైతులు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఈ కౌలు రైతులను ఆదుకోవడంలో కూడా గత ప్రభుత్వం విఫలమైన పరిస్థితి ఉన్నది. అటు పంటల రైతుల సమస్య పరిష్కారంలో కూడా ప్రధానంగా ఏలూరు జిల్లా అంటే ఆయిల్ పాము ఎక్కువ విస్తీర్ణంలో రాష్ట్రంలోనే దేశంలోనే ఎక్కువ విస్తీర్ణం ఏలూరు జిల్లాలోనే ఆయిల్ ఫామ్ సాగుతారని, ఆయిల్ ఫామ్కి సరైన గిట్టుబాటు ధర కల్పించకపోవడం, అట్లాగే ఇక్కడ ఉన్న ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని ఆధునీకరించకపోవడం, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా గత ప్రభుత్వం గాలి కొదిలేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి నూతనంగా ఏర్పడబోయే ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా వచ్చిన చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు, మేనిఫెస్టోలో పెట్టారు. అయితే ఈసారి అట్లాగా ఏమీ కూడా మేనిఫెస్టో పెట్టలేదు. అయినా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతుల సంక్షేమానికి ప్రత్యేకంగా ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి కౌలు రైతులు, ఎందుకంటే రాష్ట్రంలో 40 లక్షల కుటుంబాలు కౌలు రైతుల కుటుంబాలు ఉన్నాయి, కోటి మంది జనాభా ఉన్నారు. మరి వీరి సంక్షేమానికి ఎటువంటి చర్యలు చేపట్టాలన్నా సరే వాళ్ళ సంక్షేమానికి సంబంధించిన ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం ద్వారా మాత్రమే కౌలు రైతులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి 2019లో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి కౌలు రైతులకు అనుకూలమైన 2010 చట్టం ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరణ చేసి ఎటువంటి భూ యజమానుల అంగీకారంతో నిమిత్తం లేకుండా కౌలు రైతుల గుర్తింపు కార్డు తక్షణం మంజూరు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు ఉండాలి. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం.
మరి ఈ విధంగా ఏలూరు జిల్లాలో చాలా సమస్యల పట్ల వివరించారు. మరి ప్రధానంగా కౌలు రైతులకి మరి వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందటంలో కానీ, పంటకాలంలో మరి ఖరీఫ్ సీజన్ వచ్చేసింది, పంటకాలంలో ఆధునీకరణ చేయటం, వారిని శుభ్రపరచడం.
ఉద్యోగుల సమిష్టి కృషి, జిల్లా ప్రజలు అందించిన సహకారంతో బాపట్ల జిల్లాలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేసినట్లు బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. గురువారం కలెక్టరేట్ లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తో కలిసి జిల్లా కలెక్టర్ పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ఒక పార్లమెంట్, 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మే 13న పోలింగ్, జూన్ 4న కౌంటింగ్ ప్రక్రియను ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించామని తెలిపారు. మార్చి 16న సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలవడంతో అప్పటి నుంచి జిల్లాలో ఎన్నికల కోడ్ అమలుకు పటిష్టమైన చర్యలు తీసుకున్నామని తెలియజేశారు. చివరిగా ఎన్నికల ప్రక్రియలో ముగింపు ఘట్టమైన కౌంటింగ్ కు విస్తృతమైన ఏర్పాట్లు విజయవంతంగా పూర్తి చేశామని తెలియజేశారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ వారి సంపూర్ణ సహకారంతో పోలీస్ శాఖలోని హోంగార్డు స్థాయి ఉద్యోగి నుంచి ఏఎస్పీ వరకు అందరి సమిష్టి కృషితో జిల్లాలో ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో విజయవంతంగా పూర్తి చేశామని తెలిపారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సత్యబాబు పాల్గొన్నారు.
Here this is the last meeting after ఎలక్షన్కి సంబంధించి జిల్లాలో మీకు అందరికీ తెలుసు, లాస్ట్ 18th of last month నుంచి షెడ్యూల్ అనౌన్స్మెంట్ అలాగే నోటిఫికేషన్ అయిన తర్వాత వివిధ దశల్లో మీకు అందరికీ అన్ని విషయాలు చెప్పడం జరిగింది అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎస్టర్డే 4th counting అయిన తర్వాత రిజల్ట్స్ అండ్ ట్రెండ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. సో ఎస్టర్డే రిజల్ట్ షీట్స్ అన్నీ కూడా పంపించడం జరిగింది మనం. సో జిల్లాలో ఉన్నటువంటి 6 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అలాగే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంది మన పార్లమెంట్కి సంబంధించి. అన్ని చోట్ల కౌంటింగ్ అయిన తర్వాత రిజల్ట్స్ అనౌన్స్ చేసి క్యాండిడేట్స్ అన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అందరికీ తెలుసు. సో ఈ సందర్భంగా చివరిగా జిల్లాలో ఈ ఎలక్షన్కి సంబంధించి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఉద్యోగి కూడా, అంటే ఇన్సిడెంట్ జరిగినా కూడా ఆ రోజు ఈవెన్ పోలింగ్ డే కూడా చాలామంది ఇన్ఫార్మ్ చేయడం జరిగింది ఇష్యూస్ ఉన్న చోట కూడా. సో అన్నింటిని కూడా సాధ్యమైనంత వరకు అన్నింటినీ మనం పరిష్కారం దిశగా తీసుకెళ్ళి జిల్లాలో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎలక్షన్స్ కంప్లీట్ చేయగలం. మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు. I request SP గారు టు
అన్ని చోట్ల ఎలక్షన్ చాలా పీస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. లాస్ట్ 3 మంత్స్ నుంచి ఈ ఎలక్షన్ అనౌన్స్మెంట్ నుంచి చాలా పటిష్టంగా అన్ని చోట్ల without any obstruction, without any incident మొత్తం జిల్లాలో పీస్ఫుల్గా స్మూత్గా ఎలక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు, home guard, constable, head constable, ASI, SIs, inspectors, DSPs, additional SP అందరూ కూడా చాలా కష్టపడి చాలా డెడికేషన్తో చాలా ప్రొఫెషనల్గా పనిచేయడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ మీద కూడా ఇమీడియట్గా రెస్పాండ్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో దానివల్ల చాలా పీస్ఫుల్గా మన జిల్లాలో ఎలక్షన్ కంప్లీట్ అయింది. ఎక్కడ కూడా ఏం ఇన్సిడెంట్ లేకుండా, ఏమి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా అంత కౌంటింగ్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది.
ఇవన్నీ వేసేసారు చిన్న సెగ్మెంట్ వైజ్గా పార్ట్ 2.
సో పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో ఇది పీస్ఫుల్గా కంప్లీట్ చేశారు. So I appreciate the efforts of all the police department personnel. అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్ పర్సనల్ కూడా చాలా కష్టపడి చాలా సమన్వయంతో అంతా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రెస్
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుల్లపల్లి మూడు గుళ్ల శివాలయం వద్ద తెలుగుదేశం పార్టీ గెలుపు సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ గెలుపుని పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. స్నేహభావంతో కేకును ఒకరికొకరు తినిపించుకుంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బాణసంచా కాలుస్తూ ఒకరినొకరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ పండుగ వాతావరణం తలపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం ముఖ్య నాయకులు ఎంఆర్కే మాట్లాడుతూ ఇంత అధిక మెజారిటీ 164 సీట్ల మెజారిటీతో గెలిచిన నారా చంద్రబాబు నాయుడుని గెలిపించిన ఓటరు ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు మల్లాది రామకృష్ణ, స్ఫూర్తి మెడికల్ చక్రవర్తి, కట్టలబాబు, బెల్దారి మేస్త్రి బాజీ, బిల్డర్ జియావుద్దీన్, తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అపూర్వమైన అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి ఎన్డీఏ కూటమి మరి సర్వేలకు, ఎగ్జిట్ పోల్స్ కూడా అందని రీతిలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు కింది స్థాయి కార్మిక సంఘాల నుంచి పై స్థాయి అధికార స్థాయిలో ఉండేటువంటి నాయకుల వరకు కూడా అందరూ కూడా శ్రమించి మరి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతను కేవలం ఓటు ద్వారా కూడా వాళ్ళు రుజువు చేసి అపూర్వమైనటువంటి విజయాన్ని అందించారు. మరి అలాంటి విజయాన్ని అందించడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్, తెలుగుదేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితిలో నేనున్నానంటూ మరి పవన్ కళ్యాణ్ కూడా వచ్చి చంద్రబాబు గారిని జైల్లో కలిసి బయటకు వచ్చి మద్దతును ప్రకటించడం,
రాజమండ్రిలో.
దాంతో పాటుగా మరి కేంద్ర స్థాయిలో సహకారం అవసరం అవుతుందని చెప్పి ఇటు తెలుగుదేశానికి అటు బీజేపీకి మధ్య సారథిగా ఉండి సయోధ్య కుదిర్చి మరి బీజేపీని కూడా కలిపి ఈ కూటమిగా ఏర్పడి అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించడంలో ఆయన పాత్ర గణనీయమైనటువంటిది. ఈ పరిస్థితుల్లో మరి ఊహించనటువంటి ఫలితాలను పొందినటువంటి పరిస్థితుల్లో కనీసం ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా రానియకుండా చేసినటువంటి రాష్ట్ర ప్రజానీకాన్ని, ఓటర్ మహాశయులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే మరి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన పార్టీ శ్రేణులు కానీ చాలా కసితో ఉన్నారు. కానీ ఇప్పుడు మనకు కసి కాదు కావాల్సింది, రాష్ట్ర అభివృద్ధికి మనం ఏం చేయాలి అనేటువంటి ప్రణాళికలు రచించుకొని కేంద్రం నుంచి అత్యధికంగా నిధులు రాబట్టుకుని రాష్ట్ర అభివృద్ధిని కుంటుపడిపోయినటువంటి రాష్ట్ర
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళితవాడ నందు తెలుగు బాప్టిస్ట్ చర్చి ఉత్తరం నందు జూన్ 9, 10, 11 ఆది సోమ మంగళవారం తేదీలలో యేసుక్రీస్తు రక్షణ సువార్త సభను నిర్వహిస్తున్నట్లు పాస్టర్ రెవరెండ్ ఎల్లమాటి శ్రీకాంత్ విశ్వనాథ్ గురువారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏసే మార్గం, ఏసే జీవం, ఏసే సత్యం, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించనున్నామని జూన్ 9, 10, 11 తేదీలలో ఉదయం 10 గంటలకు రాత్రి 7 గంటలకు జరిగే యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలకు సంఘస్థులు, పరిసర గ్రామాలకు చెందిన ప్రజలు కార్యక్రమంలో పాల్గొని ఆత్మీయమైన మేలును, దైవాశీస్సులు పొందాలని ఆయన కోరారు. ఈ సువార్త సభలలో దైవజనులు Reverend M Jayakumar, New Shalem church Angalakuduru, Reverend K Baburam, TBC church Nuthakki, sister Vani Shalem Oliva prayer house Mallepadu, Reverend K Ammavaru, director TBTS Guntur, సువార్త గాయకులు Reverend SM Jeremiah, TBC church Narakoduru Reverend V Pramod Kumar అలాగనే వాక్య పరిచర్య చేస్తున్నట్లు తెలిపారు. సంఘస్థులు, సంఘ పెద్దలు, స్త్రీల సమాజం, యూత్ సభ్యులు, సండే స్కూల్ విద్యార్థుల సహకారంతో ఈ రక్షణ సువార్త సభలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ శ్రేష్టమైన మాసంలో, ఈ జూన్ నెలలో 9, 10, 11 తారీఖుల్లో అమర్తులూరు ఉత్తర సంఘ పక్షంగా, తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ పక్షంగా సువార్త కూటాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున 9, 10, 11 తారీఖుల్లో జరిగేటువంటి సువార్త కూటాలకు ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సువార్త కూటాలలో వాడబడుతున్నటువంటి దైవజనులు రెవరెండ్ ఎం జయకుమార్ గారు, న్యూ షాలెం చర్చి అంగలకుదురు, రెవరెండ్ కె అమ్మారావు గారు గుంటూరు, అదే రీతిగా రెవరెండ్ కె బాబురావు గారు నూతక్కి తెలుగు బ్యాప్టిస్ట్ సంఘ కాపరి, అదే రీతిగా రెవరెండ్ ఎస్ఎం జెర్మియా గారు నారాకోడూరు తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి, వాణి షాలోం గారు తెనాలి నుంచి వస్తున్నారు. అదే రీతిగా ప్రమోద్ గారు చేబ్రోలు నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ నెలలో జరగనైనటువంటి ఈ సువార్త కూటాలలో అమర్తలూరు, అదే రీతిగా అమర్తలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా పాల్గొని మేలులను పొందుకోవలసిందిగా ప్రభుపక్షంగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ సువార్త సభల నిమిత్తం ప్రార్థించండి. స్థానిక అమర్తలూరు ఉత్తర సంఘము, సంఘ పెద్దలు, కమిటీ వారు, యూత్ వారు, మరి ముఖ్యంగా స్త్రీల సమాజం, సండే స్కూల్ విద్యార్థుల సహకారంతో ఈ సువార్త కూటాలు నిర్వహించబడతా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సువార్త కూటాలలో పాల్గొని ఆత్మీయమైన మేలులు పొందుకోవలసిందిగా ప్రభుపక్షంగా మనవి చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, అదే రీతిగా ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు ఈ సువార్త కూటాలు నిర్వహించబడతాయి.
కోతికి కొబ్బరి చిప్ప దొరికిన చందాన టీడీపీ నాయకులు కార్యకర్తల వ్యవహార శైలి ఉందని, టీడీపీకి పదవి అధికారం వచ్చేసరికి మూర్ఖపు చేష్టలు చేస్తున్నారని, పదవి వచ్చి రాకముందే కార్యకర్తల ఆగడాలు మితిమీరి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో వైసీపీ కార్యకర్తలపై తెగబడి దాడులు చేస్తున్నారని రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణరావు సోదరుడు మోపిదేవి వెంకట హరినాథ్ బాబు తెలిపారు. మండల కేంద్రమైన నిజాంపట్నంలోని ఎంపీటీసీ సభ్యుడు వైఎస్ఆర్సీపీ పార్టీ మండల కన్వీనర్ నాజర్ ఖాన్ ఇంటిపై బుధవారం రాత్రి సమయంలో టీడీపీ రౌడీలు కొంతమంది అసభ్యకర పదజాలంతో దూషిస్తూ ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. ఈరోజు గురువారం నాజర్ ఖాన్ ను మరియు వారి కుటుంబ సభ్యుల్ని హరినాథ్ బాబు పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.